టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల కలయిక ప్రజల గెలుపు కోసం, రాష్ట్రాన్ని నిలబెట్టడం కోసం. ఈ కలయిక వల్ల కొందరు నేతలు త్యాగాలు చేయాల్సి వచ్చింది. అయినా సరే మూడు పార్టీలు ఒకటే అనే భావనతో పనిచేసి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలను గెలిపించుకోవాలని చంద్రబాబు పిలుపునిచ్చారు.
నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు గెలిపించాలి, ఇరవై ఐదు పార్లమెంట్లు గెలిపించాలి. మూడు పార్టీలు కలిసి మన అభ్యర్థులుగా గుర్తించి రాష్ట్రం కోసం పనిచేయాలి. పార్టీలు అన్నీ ఒకటి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందరికీ సీట్లు రాలేదు, కొంతమందికే వచ్చాయి. త్యాగాలు చేశాం. మా ముగ్గురి కలయిక ప్రజల గెలుపు కోసం, రాష్ట్రం నిలబడడం కోసం అర్థం చేసుకుని మమ్మల్ని ఆశీర్వదించమని, అఖండ మెజార్టీతో గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయాల్సి కోరుకుంటూ, మీరు చూపించిన అభిమానం నేను చూశాను. నా జీవితంలో ఎప్పుడు జ్ఞాపకం ఉంటుంది.